నా పేరు రేఖపల్లి నీలిమా దుర్గ మా వారు రేఖపల్లి శ్రీనివాస్ అండి గారీ డ్రైవర్గా పనిచేస్తారు నేను ఇరవై ఐదో సచివాలయంలో వాలంటరీగా పనిచేసానండి కరోనా టైంలో జాయిన్ అయ్యాను నేను నేను నా కష్టాలకు సంబంధించిన బంగారు సత్యనారాయణ తమ్ము గంగా భవాని సురేష్ గారికి నేను వాలంటరీగా పనిచేశాను వీళ్ళు ముగ్గురు నేను ఇరవై ఆరో ఇరవై ఆరో వార్డులో ఉంటున్నాను ఇక్కడే వీళ్ళు శానిటైజర్ వర్కర్గా పనిచేస్తారు నేను కరోనా నుంచి జాయిన్ అయ్యి మొన్న రాజీనామా చేయించారు అప్పుడు దాకా నేను వాలంటరీగా కంటిన్యూ అయ్యాను తర్వాత మొన్న రిజైన్ చేసినప్పుడు మా జాబులు తీసేశారండి నేను ఖాళీగా ఉన్నాను ప్రస్తుతానికి ఈ సురేష్ గారు బంగారు సత్యనారాయణ గారు ఏంటమ్మా ఏం చేస్తున్నావని నన్ను మధ్య మధ్యలో పలకరిస్తూ ఉండేవాళ్ళు మా వార్డులో లేదండి ఏం చేయట్లా నేను ఖాళీగానే ఉన్నాను నా పిల్లలు చిన్న పిల్లలు ఎటను వెళ్దామన్నా ఏం చేయట్లేదు అని చెప్పా అమ్మాయి ఇలా జాబ్ వేపిస్తాను నీకు మాకు మా పిల్లవి కాదు మాకు తెలిసిన పిల్లవి నీకు జాబ్ వేపిస్తా ఏదో రకంగా చూశాను చెప్పారు సరే అని అన్నాను తర్వాత ఒక వారం పోయిన తర్వాత నన్ను పిలిపించారు ఆయనతో నేను మాట్లాడాను అమ్మాయి ఇలా మున్సిపల్ ఆఫీస్లో జాబులు ఖాళీగా ఉన్నాయి పోస్టులు ఖాళీగా ఉన్నాయి నీకేమైనా ఏపిచ్చా అని అడిగారు ఏపిచ్చండి అంకులు అని అన్నాను అంటే నీకు ఇంత అమౌంట్ అవద్ది మనం ఖర్చు పెట్టుకోగలవా అన్నా ఎంత అవద్దండి అని అంటే బేట్ అయితే పది లక్షల దాకా అవద్దమ్మా నువ్వు తెలిసిన పిల్లవే కాబట్టి నీకు ఐదు లక్షల్లో మాట్లాడతాను మన నువ్వే ఖర్చు పెట్టుకోగలవా అంటే సరే జాబ్ వస్తుందిగా నా పిల్లలకి ఏదో ఒకటి ఆధారం ఉంటుంది నేను ఏదో ఒకటి చేసుకోవచ్చు మా ఇంట్లో పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఏదో దోడు వాదోడుగా ఉంటుంది అని సరే అని నేను ఒప్పుకున్నాను ఈ ఐదు లక్షలు కూడా నేను గోల్డ్ తాకట్టు పెట్టి నేను గోల్డ్ తాకట్టు పెట్టి అన్నీ ఇచ్చానండి బంగారు సత్యనారాయణ వాళ్ళ అల్లుడికి ఇమ్మంటే వాళ్ళ అల్లుడికి ఇచ్చాను నేను గోల్డ్ తాకెట్ పెట్టి బయట అప్పు చేసి ప్రతి రూపాయి వాళ్ళ అల్లుడు సురేష్ గారికి ఇచ్చాను తర్వాత నాకు ఒక ప్రూఫ్ ఇచ్చారండి ఇది ఒక ప్రూ పిక్చర్ నాకు ఇది ఒరిజినల్ నేను నేను గుతురు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ పెట్టాను రిపోర్ట్ పెడితే అక్కడ ఒరిజినల్ తీసేసుకున్నారు జిరాక్స్ తీపిచ్చుకో అమ్మా నీ దగ్గర ఉంటుంది అంటే లేదండి నా దగ్గర ఉన్న ప్రూఫ్ అది ఒక్కటే అంటే లేదమ్మా మాకు ప్రూఫ్ ఉండాలి మేము ఎంక్వైరీ చేసుకోవాలి కానీ ఒరిజినల్ తీసేసుకున్నారు ఈ ప్రూఫ్ ఒక్కటే ఉందని నేను జిరాక్స్ తీసుకున్నానండి ఈ ప్రూఫ్ ఒకటి ఇచ్చారు ఇది ఇచ్చిన తర్వాత నేను ఇంకా నమ్మేశానండి నాకు నిజంగా జాబ్ వచ్చింది ఏదో ఒక గుర్తి దొరికిందని చాలా సంతోషంగా ఉన్నారు కానీ ఈ ఐడి ప్రూఫ్లు ఇవన్నీ నేను నమ్మేసి సరే అని ఫలానా తారీఖు మూడో తారీఖు జాయినింగ్ అని చెప్పారు జాయినింగ్ అంటే నేను ఈ ప్రూఫ్ తీసుకొని నేను మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాను వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఆఫీసర్ మేడంని కలవమ్మా నీకు జాయిన్ చేసుకుంటారు అసిస్టెంట్ కింద అన్నారు సరే నీ ప్రూఫ్ తీసుకుని నేను ఆమెను కలవడం జరిగిందండి అక్కడ కలిస్తే ఈ ప్రూఫ్ ఎవరిచ్చారమ్మా ఇలా జాయినింగ్ అని చెప్తున్నావు ఎవరో ఇచ్చింది నువ్వు తీసుకొచ్చి ఈరోజు జాయినింగ్ అంటావు ఏంటి అని అంటే లేదండి ఇలా డబ్బులు తీసుకుని నన్ను జాయిన్ చేసుకుంటానన్నారు ఆల్రెడీ తీసుకున్నారంటే ఎవరో డబ్బులు ఇస్తే నువ్వు ఏంటమ్మా నువ్వు మోసపోయావని నాకు చెప్పారండి అప్పుడు దాకా దాకా నువ్వు తెలియదే మోసపోయానని వెళ్ళి చూస్తే తమ్ము గంగా భవానీ మీద ఉన్న ఈ ఐడి నెంబర్లు వాళ్ళ అమ్మాయి మీద ఉన్నాయండి బంగారు సత్యనారాయణ వాళ్ళ అమ్మాయి పేరు మీద ఉన్న ఈ ఐడి ప్రూఫ్స్ అన్నీ లేదమ్మ నీ పేరు లేదు నువ్వు మాసిపోయావు ఎవరికి ఇచ్చావో డబ్బులు వాళ్ళని వెళ్ళి పెట్టి కనుక్కో ఇది నిజమో అబద్ధమో అసలు లేకపోతే ఎక్కడైనా ఏమిచ్చారో ఏంటో కనుక్కో అంటే నేను వెళ్ళానండి వాళ్ళ దగ్గరికి వెళ్తే అదేంటమ్మా నీకు ఏమి ఇచ్చాం కానీ మళ్ళీ మాయ మాటలు చెప్పారు లేదండి ఇలా లేదు అని అంటే లేదమ్మా నేను కనుక్కొని చెప్తాను నీకు ఏ విషయం అని చెప్పారు సరే ఏమన్నా పొరపాటు జరిగిందేమో అని అనుకున్నాను అనుకున్న తర్వాత చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్లో వచ్చేసినాయండి తర్వాత నేను నాన్న వెళ్ళినంత నువ్వు మోసపోయావని చెప్తున్నారు మా వారికి కూడా నేను ఎంత అమౌంట్ ఇచ్చానని చెప్పలేదండి ఏంటంటే ఇరవై వేలు శాలరీ వస్తుంది నువ్వు ఏదో రకంగా తీర్చేసుకోవచ్చు అప్పులు నేను లోన్ ఇప్పిస్తాను నాకు అకౌంట్ కూడా ఓపెన్ చేపిచ్చాడు దీని ద్వారా నీకు జాబ్ వచ్చిన తర్వాత ఈ బుక్ పెట్టి నీకు నాలుగు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ లోన్ ఇప్పిస్తాను నువ్వు అప్పులన్నీ తీర్చేసుకోవచ్చమ్మా మాది బాధ్యత జాబ్ ఇచ్చే బాధ్యత మాది అని చెప్పారు నేను అది చెప్పిన మాటలన్నీ నమ్మేశానండి మా వారికి కూడా తెలీదు నాకు ఎటు తేల్చుకోవాలో ఏమో నాకు అర్థం కావట్లేదు నేను ఏ నాకు న్యాయం జరగకపోతే మా కాదు నేను ఏదో వేసుకొని చనిపోతానండి నాకు సపోర్ట్ ఉంటాం మన అందరిని కోరుకుంటున్నా నాకు ఏదో ఒకటి న్యాయం జరిపించండి ప్లీజ్ అండి పిల్లలకల్లా దాన్ని ఆ మాయ మాజల్ని నమ్మేసి నేను మోసపోయాను నేను వెనక ముందు ఆలోచించుకోలేదు నాకు జాబ్ వస్తుంది నా భవిష్యత్తు బాగుంటుంది నా పిల్లలు బాగుంటారని ఒకే ఒక్క ఆలోచనతో నేను వెనక ముందు ఆలోచించుకోకుండా ఎవ్వరికి చెప్పుకోకుండా నేను దిగేశాను ప్లీజ్ నాకు న్యాయం చెయ్యండి అంతకన్నా నేనేం చెప్పలేనండి ప్లీజ్ అండి